తాడిపత్రి టౌన్ వారి జత మూడు వేల నూట డెబ్బై ఒక్క అడుగు ఎనిమిది అంగుళాలు లాగి మొదటి బహుమతిని సాధించారు. ఆ యొక్క మొదటి బహుమతి యాభై వేల రూపాయల మొత్తాన్ని
నా కొంచెం వెనక్కి అన్న, మీరు వెనక్కి జరపండి కొంచెం. నా కొంచెం వెనక్కి జరపండి. నా ఎద్దులు కనపడలేదన్నా, కొంచెం ఇట్లా జరగండి అన్న.
లే లే, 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 యాభై వేల రూపాయల మొత్తాన్ని
ఎద్దులు కనపడలే. సర్లే రెడీ చూడండి అన్న.
మొత్తం మూడు ప్రైజులు అయినాయి కదా. జయరాం నాయుడు గారు బహుకరిస్తున్న వారి తరపున సర్పంచ్, మాజీ సర్పంచ్ శ్రీనివాస్ రెడ్డి గారు మరియు కమిటీ సభ్యులందరూ కూడా
ఓకే
అందరూ చెప్పు బాలరాజు.
పేర్లు వద్దులే, కమిటీ సభ్యులు వీరనాగమ్మ తల్లి దేవస్థానం కమిటీ అభివృద్ధి కమిటీ తరపున సేకరణ కొట్టుకుని అయిపోయిందా?
ఓకేనా?
రెండో ప్రైజ్ జుట్టూరు రామకృష్ణారెడ్డి గారు, డి రంగాపురం.
తీనండి
వచ్చినారు చూడన్నా,
నా రొంత ఇట్లా, నా రోంత ఇట్లా వెనక్కి జరుపుకోండి అన్న, బాగా పెద్దగా వస్తుంది, అందరూ వస్తారు.
నలభై వేలు.
అట్లా జరుపుకోండి, వెనక్కి వస్తే అందరూ వస్తారు కదా.
ఇట్లా వెనక్కి
కాదు మీసాలు పట్టించిన గడ్డలు పట్టించుకోలేదు.
ఇప్పుడే ఇయ్యలేదులే.
ఇచ్చేది కాదు, నలభై.
మామను అడుగుతున్నా డబ్బులు అట్లా.
ఈ పిల్లోడికి ఇదిగో ఇదిగో
మళ్ళీ అడిగింది
దొద్ద ఈయన ఈడ ఈడ
ఈ పిల్లోడిలే నలభై వేలు ఇంకో ఈడే ఉంది. రెండో బహుమతిగా కూడా నలభై వేల రూపాయలు జూటూరు రామకృష్ణారెడ్డి గారు, డి రంగాపురం వారి జత మూడు వేల ఎనభై రెండు అడుగుల తొమ్మిది ఇంచులు లాగి రెండో బహుమతిని సాధించారు.
నా ఇటు చూడండి.
ఆ యొక్క రెండో బహుమతి నలభై వేల రూపాయల మొత్తాన్ని కూడా కె జయరాం నాయుడు గారు తెలుగుదేశం పార్టీ నాయకులు అందజేస్తున్నారు.
ఓకేనా?
రైట్ కొట్టండి, వారు క్లాప్స్ కొట్టండి గట్టిగా. రైట్, మూడో ప్రైజు తోట వీరశేషారెడ్డి గారు, సోమల్రెడ్డి వారు.
మూడు నాలుగా నాలుగో ఐదో కలిపి
మూడు నాలుగు డ్రా అయినాయి కాబట్టి వాళ్ళు మనం కలిపి మీరు మూడోది తిండి నాలుగోది వాళ్ళు తీసుకుంటారు, వాళ్ళు పంచుకుంటారు బయట అంతే.
వాళ్ళే బయట
పంచుకుంటారులే.
ఒకటి ముప్పై.
మూడో ప్రైజ్ ముప్పై వేల రూపాయలు
ఇదేలే.
వాళ్ళకి మళ్ళీ మీరు బయట వాళ్ళకి
ఓకే చూడండి
రైట్, క్లాప్స్ కొట్టండి గట్టిగా, చెప్పట్లు.
నా ఇక్కడ చూడండి అందరూ ఒకసారి.
ఏమయ్యా చప్పట్లు కొట్టలేకుండా కొట్టండి.
నా కొంచెం ఇట్లా నా అందరూ వస్తారు, రావాలంటే వెనక్కి జరుపుకోండి.
తోట వీరశేషారెడ్డి గారు, సోమల్దొడ్డి వారి జత మరియు
మీరు ముందుకు నిలబడుకొని అందరూ రావాలంటే ఎట్లా వస్తారు? నా ఇటు చూడండి, ఇటు చూడండి. Ready ready
Penakacherla Yashwant Reddy గారి జత రెండు జతలు సమాన దూరాన్ని లాగి మూడు నాలుగు సాధించారు. రా యశ్వంత్ రెడ్డి గారు పెనకచర్ల వాళ్ళు ఇది రానా?
ఇద్దరు పట్టుకోండి మీరు ఇద్దరు.
లే ఇరవై వేలు పెట్టు.
పేపర్
ఉందిలే ఆయన కానా. ఆ చేయి తగిలి చేయబట్టు
నా ఇటు చూడన్నా.
తిప్పడాని ఎంత తిప్పని మొదలు
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు.
కొట్టండి, క్లాస్ కొట్టండి గట్టిగా చెప్పండి. నాలుగో ప్రైజు. ఏం చప్పట్లు కొడుతున్నారు ఆడోళ్ళు, రొట్టెలు కాల్చిన అని కూడా చెప్తారు. రైట్, ఆ డబ్బులు కట్టా పిల్లలకి మామ.
ఒక నిమిషం.
అదే ఐదు వేలు వాళ్ళు తెప్పించుకో సొమ్మల తోటలతో. అదే ఆ పక్క నాలుగు ఐదో బహుమతి సాధించిన వారు ఎన్సీఆర్ బుల్స్ నారా స్నేహ చౌదరి, క్రాంతి చౌదరి గారు, చింతలపల్లి వారి జత ఐదో బహుమతి సాధించిన రెండు వేల ఐదు వందల యాభై ఆరు అడుగుల మూడించులు లాగి. నాలుగు ఐదు బహుమతులు సూర్యనారాయణ గారు, జింకా సూర్యనారాయణ గారు, తెలుగుదేశం పార్టీ మండల కన్వీనర్ గారు బహుకరిస్తున్నారు.
ఓకే, ఇటు చూడండి అన్న, ఇటు చూడండి.
కొట్టండి, క్లాప్స్ కొట్టండి, గట్టిగా చప్పట్లు కొట్టండి. ఇప్పుడు కొట్టినారు.
అన్న, ఇక్కడ చూడండి అన్న ఒకసారి అన్న.
రైట్ రైట్ ఇంకా రెండు నెలలు చూడండి.